మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
పిల్లల చదువులు పేదరికం పోవాలి అని అంటే పిల్లల చదువులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అవసరం
అమ్మ ఒడితో 1,53,00,000 మందికి సాయం చేశా.
అని మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ పెత్తందారులతో యుద్ధం చేసి సైతం పిల్లలకి ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడమే కాకుండా టోఫుల్, ఐబీ లాంటి కలలు కూడా కాదు, ఆ పేద పిల్లలకు అండగా నిలబడాలని, తోడుగా ఉండాలని వారి చరిత్రను మార్చాలని
ఇంగ్లీష్ మీడియం నడిపా, ఆటో నడిపే వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాహనమిత్ర ఇచ్చాను. ఏపీ ఫలితాలు ఆశ్చర్యంగా ఉన్నాయి జగన్. ఇలాంటి ఫలితాలు వస్తాయని ఊహించలేదు. ఏపీ ప్రజల కోసం ఎంతో చేయాలని తాపత్రయపడ్డాను జగన్.
ఎప్పుడు చూడని విధంగా గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి
ఎంత మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఏమైందో తెలియదు జగన్. ఏమైంది కాదయ్యా బాబు, నువ్వు ప్రజలను కలవలేదు, ప్రజల నెత్తి మీద కూర్చున్న
ప్రతి ఇంటికి సేవలు అందించే కార్యక్రమం చేసింది.
హామీ ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలు అందించాం జగన్.
వివక్ష లేకుండా, కరప్షన్ లేకుండా
కరప్షన్ లేకుండా ఇసుక
దాదాపుగా 2,70,000 కోట్ల రూపాయల పైచిలుకు
2,70,000 కోట్ల రూపాయలను అప్పు తెచ్చి ఇచ్చిన ప్రజలకు.
ఇంటి వద్దకే అందించగలిగాం.
అక్క చెల్లెమ్మ కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశాం.
ఎప్పుడు చూడని ఈ మార్పులు తీసుకురావడమే కాకుండా
అరకోట మందికి రైతుల ప్రేమ ఏమైందో తెలియదు జగన్.
ఒక చదువుల రంగం అయితేనేమి, ఒక విద్యారంగం, ఒక వ్యవసాయ రంగం అయితేనేమి,
అమ్మ ఒడితో 1,53,00,000 మందికి మంచి చేశాం.
ఒక వైద్య రంగం అయితేనేమి,
వైద్య రంగానికిలో అందరికీ కూడా ఉచిత సేవ అందించాం.
ఏ పేదవాడు ఎప్పుడూ ఇబ్బంది పడకూడదు అని
అందుకోసం లోక్సభ 4 ఇచ్చారు.
ఎప్పుడు ఊహించని విధంగా మార్పులు తీసుకొస్తూ పేదవాడికి అండగా నిలబడడం జరిగింది.
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలుగా 10 మందిని గెలిచారు. <laughs> వాడు చెప్తున్నాడు విను.
ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది, మహిళా సాధికారత
అవలా కొడుకు.
సరేలే కానీ వచ్చి తాగుకో, తెచ్చుకో.
అంటే ఇది అని.